హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భూమి హాస్పిటల్ లోపల నుంచి ఏదో పని మీద బయటికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే సరిగ్గా గగన్ కారులో దిగుతూ లోపలికి వస్తూ ఉంటాడు. అయ్యో బావ వచ్చాడా, బావ కంట పడ్డాను అంటే కన్నా ఇంకేమైనా ఉందా అని చెప్పేసి భూమి టెన్షన్ పడిపోతూ ఒక్క క్షణం ఆగిపోతుంది. అయితే ఈలోపే గగను భూమిని చూసేసి ఉంటాడు. మెల్లగా భూమి అక్కడి నుండి జారుకోబోతూ ఉంటే కన్నా ఏ భూమి ఆగు అని చెప్పేసి గగన్ వస్తాడు. ముందు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో అది చెప్పు, నువ్వేంటి ఇక్కడ అని చెప్పేసి గగన్ భూమిని నిలదీస్తూ ఉంటాడు. ఏంటి బావా, ఏ భూమి ఆగు అని చెప్పి నన్ను భలే పిలుస్తున్నావే అని చెప్పేసి కావాలనే మురిసిపోతూ మాట్లాడుతూ ఉంటుంది. ఫస్ట్ నువ్వు ముందు ఇక్కడికి ఎందుకు వచ్చావో చెప్తావా లేదా అని చెప్పేసి గగన్ అడుగుతాడు. బావా అది తల తిరుగుతుంటేను మోకాళ్ళ నొప్పి వచ్చింది బావా అని చెప్పేసి భూమి కవర్ చేస్తూ ఉంటుంది. అయితే గగన్ అసలు నమ్మకుండా ముందు నిజం చెప్పు, అబద్ధాలు చెప్పొద్దు అని చెప్పేసి గగన్ అడుగుతాడు. నాకు నిజంగానే హెల్త్ బాగాలేదు బావా అని చెప్పేసి భూమి చెప్పగానే ఇక గగన్ అయితే గన ముందు నువ్వు నిజం చెప్తావా లేదా అని చెప్పేసి ఇంకోసారి గట్టిగా అడుగుతాడు. ఇక అప్పుడే సరిగ్గా నర్సు అక్కడికి వచ్చి ఈ ఇంజెక్షన్ని అర్జెంటుగా మీ మామయ్య కృష్ణప్రసాద్ గారికి వేయమని డాక్టర్ గారు చెప్పారు, అర్జెంటుగా వెళ్ళి మీరు ఈ ఇంజెక్షన్ తీసుకురండి అని చెప్పేసి నర్సు చెప్పగానే ఓహో అదా విషయం, ఎక్కడ అయినా ఎక్కడ అని చెప్పేసి గగన్ కోపంగా అరుస్తూ ఉంటాడు. అయ్యో బావా అలాంటిదేం లేదు బావా అని చెప్పేసి భూమి కవర్ చేయడానికి ప్రయత్నిస్తున్నా కూడా ఇక గగన్కి అర్థమైపోయి నేరుగా కృష్ణప్రసాద్ ఉన్న గది వైపు వస్తూ ఉంటాడు. బావా ఆగు బావా, వద్దు బావా అని చెప్పేసి భూమి ఎంత చెప్తున్నా కూడా గగను వినిపించుకోకుండా పరిగెత్తుకుంటూ అలా నేరుగా కృష్ణప్రసాద్ ఉన్న రూమ్ దగ్గరికే వస్తూ ఉంటాడు. ఇక భూమి కూడా వెనకాలే ఆగు బావా అని చెప్పేసి వస్తూ ఉంటుంది. అయితే గగను అక్కడ కృష్ణప్రసాద్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయి భూమి నాకు అబద్ధం చెప్పావా అని చెప్పేసి భూమి వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి భూమి ఎందుకు అలా అబద్ధం చెప్పింది అనే విషయాన్ని గగను అర్థం చేసుకుంటాడా లేదా ఇంకా అపార్థం చేసుకుంటాడా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.